చౌడారం గ్రామంలో సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా మన గ్రామంలో ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉన్నటువంటి ముగ్గుల కార్యక్రమాన్ని మన గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ సంతోషకరమైన వేయడం సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని ఆడపడుచులు వాళ్ళు వేసినటువంటి ముగ్గులకు బహుమతి ప్రదానం చేసి వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, సంతోషపరచాలనే ఉద్దేశంతో మన గ్రామ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కర్ల శ్రీకాంత్ రెడ్డి స్పందించి వారందరికీ బహుమతి ప్రదానం చేయాలని అనుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తన మిత్ర బృందాన్ని చేరదీసుకొని మరి జనగామ మన స్కూల్లో పీఈటీ సార్గా పనిచేస్తున్నటువంటి మనోజ్ సార్ గారు, వారి సతీమణి ప్రభుత్వ టీచరు, వారిని న్యాయ నిర్ణేతలుగా తీసుకొచ్చి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బజార్లో ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి మన అక్కలు, చెల్లెళ్ళు, ఆడపడుచులు వేసినటువంటి ముగ్గులను పరిశీలించి మరి 10 బహుమతులు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది.
కొట్టరా ఖరాబ్ చేయి.
మొదటి బహుమతిగా మునిగ కావేరి, తండ్రి పేరు వెంకటేష్, ఆమె ముక్కా సుస్మిత, తండ్రి పేరు వెంకటయ్య, తుపాకుల రమాదేవి, భర్త పేరు తిరుమలాచారి, కర్ల సుష్మా, తండ్రి పేరు పురుషోత్తం రెడ్డి, రాజకొండ మంజుల, భర్త పేరు శ్రీనివాస్, నర్సల్లయ్య కాంచన వారి బిడ్డ, మంద మమత, వైఫ్ ఆఫ్ రాజు, ఎర్రోజు తరుణి, కర్ణ క్రాంతి క్రాంతికుమార్ బిడ్డ, చెరుకూరు స్పందన సిద్ధులు, నీరడి జ్యోతి, నీరడి తిరుపతి. ఇలా 10 మందికి ఈరోజు మన గ్రామంలో వేసినటువంటి ముగ్గులకు మరి సంతోషపరిచే విధంగా వాళ్ళు కష్టపడి పండగను గుర్తు చేసే విధంగా వారి ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.